భారత్ మాతా కీ మాతరం మాతరం.
బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ.
అది తీసుకో.
జై బోలో భారత్ మాతా కీ, జై బోలో భారత్ మాతా కీ, జై జవాన్, జై కిసాన్, జై జవాన్,
జై కిసాన్. మాతరం మాతరం వందే మాతరం, మాతరం మాతరం వందే మాతరం, మాతరం మాతరం వందే మాతరం, మాతరం మాతరం వందే మాతరం. భారత్ మాతా కే, భారత్ మాతా కే,
మాతా కే జై, బోలో భారత్ మాతా కే.
మీరు పక్కకి రండి, మీరు పక్కకి రండి.
జై కిసాన్, జై కిసాన్.
భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి ఈరోజు తిరంగ ర్యాలీ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి భారతదేశ ముద్దు బిడ్డలకి, ప్రతి ఒక్క సోదరికి సోదరిమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, అలాగే ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జై. జై. జై.
ఈరోజు
ఇక్కడ రావడము, ఇంతమంది అశేష జనము ఇక్కడ పాల్గొనడము అనే కారణాలు ఉన్నాయి. ఆపరేషన్ సింధూర్ ఘన విజయం సాధించడంతో ప్రతి ఒక్కరూ దేశవ్యాప్తంగా ఈ ర్యాలీని అతి ఘనంగా జరుపుకోవడం మనం చూస్తూనే ఉన్నాము. దీనికి వెనక కారణాలు చిన్నపిల్లల నుంచి కూడా అందరికీ కూడా తెలుసు. ఇక్కడ జరిగినటువంటి, ఇక్కడ వచ్చినటువంటి అశేష జనంలో భాష భాషా భేదం లేదు, వయసుతో తారతమ్యం లేదు, మతము లేదు, కులము లేదు, ఏది కూడా సంబంధం లేకుండా ఇక్కడ పాల్గొనడం జరిగింది. కాబట్టి మనం ఎంత ఐకమత్యంగా ఉండామో ప్రతీకగా అందరికీ నిలిచాం మనం. ఈరోజు మన భారతదేశం యొక్క ప్రత్యేకత యూనిటీ ఇన్ డైవర్సిటీ. ఈరోజు ఇది కనిపిస్తోంది ప్రతి ఒక్కరిలోన. ఎందుకంటే ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున జరిగినటువంటి దుర్ఘటన, దుస్సంఘటన ప్రతి ఒక్కరికి కూడా తెలిసింది. ఈ రోజుకి కూడా మన భారతదేశ పౌరులందరికీ కూడా అది తలుచుకుంటే రక్తం ఉడుకుతుంది. మన భారతదేశ భారతీయ మహిళలకి అన్యాయంగా వారి కుటుంబ సభ్యుల ముందరే, వారి భర్తలని, కన్నబిడ్డల ముందరే వారి తండ్రులని చంపడం జరిగింది. అతి కిరాతకంగా ఉగ్రవాదులు దయాదాక్షిణ్యము, ఎటువంటి కరుణ, కనీస మానవత్వం విలువలు లేకుండా వాళ్ళని వేటాడి చంపడం జరిగింది. దానికి ప్రతిచర్యగానే ఈ రోజు మన ప్రధానమంత్రి మోడీ గారి ఆధ్వర్యంలో మన వీర సైనికులు ఈరోజు అతి ధైర్య సాహసాలు చూపించి వారిని మట్టి కరిపించడం చేశారు. ఆ మట్టి కరిపించడంలో కూడా మన ఎక్కడ మన విలువలని మనం మరవలేదు. అదే మన భారతదేశ ప్రత్యేకత. ఎక్కడ కూడా అమాయక ప్రజల్ని బలికొనకన్నా కేవలం ఉగ్రవాద యొక్క స్థావరాలను మాత్రమే, ఉగ్రవాదులను మాత్రమే మట్టి కరిపించడం జరిగింది. అదే మన భారతదేశం యొక్క ధర్మం వైపు ఎప్పుడు నిలబడడం చేతే ప్రతి ఒక్క దేశము, ఇతర దేశాలన్నీ కూడా మనకు సపోర్టుగా నిలవడం జరిగింది. ఈ రోజు దీనికి కారణమైనటువంటి వీర సైనికులు కానివ్వండి, ఈ ఆపరేషన్లో చనిపోయినటువంటి అమరవీరులు కానీ మనం సెల్యూట్ చేయడం అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా వాళ్ళ కుటుంబాలకి మన వంతు మన సాయం చేయము కూడా అది మన ధర్మం అని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు హనుమాన్ జయంతి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలుసు, మన యొక్క భగవంతునికి హనుమాన్కి సింధూరము చాలా ముఖ్యమైన రోజు, ఆయన చాలా ప్రీతి ప్రీతిపరమైనది. అటువంటి సింధూరాన్ని మన భారతీయ ఆడపడుచులకి ఇరవై రెండో తేదీ తుడిచివేయడం జరిగింది. అందుకే ఆ భగవంతుడే దీనికి విజయాన్ని మనకు ఖచ్చితంగా సపోర్ట్ చేసి మనకు విజయాన్ని చేకూర్చడం కూడా జరిగింది. అంతేకాదు, ఏ ఒక్క దేశం కూడా తిరిగి మళ్ళీ మన భారతదేశం వైపు కన్నెత్తి చూడకన్నా చేయడం జరిగింది. ఈ యొక్క ఆపరేషన్ లో ఒక మహిళలతో, పురుషులతో పాటు ఇద్దరు మహిళలు కూడా కీలక పాత్ర వహించడం మనకు అందరికీ కూడా తెలిసిన విషయమే. ఇది ప్రతి ఒక్క మహిళకి స్ఫూర్తిదాయకము, ముఖ్యంగా యువతులకి అందరికీ కూడా ఇది స్ఫూర్తిదాయకంగా తీసుకొని వారి యొక్క ధైర్య సాహసాలను ప్రశంసించవలసిన సమయము. అలాగే వారిని, వారి యొక్క సహాయాన్ని మరవకుండా ఈరోజు మనం వారికి దేశభక్తిని చాటుకోవడం ఒక మన యొక్క విధి అన్నమాట. ఈరోజు రెపరెపలాడుతున్న ఈ జెండా మరింత పైకి ఎగరేసి మన భారతదేశం యొక్క ఐకమత్యాన్ని, అలాగే మన భారతదేశం యొక్క ఒక ఐడెంటిటీని, మన భారతదేశం యొక్క ధైర్య సాహసాల్ని, మన వీర సైనికుల యొక్క ధైర్య సాహసాలకి ప్రతీకగా అందరికీ కూడా ప్రతి ఒక్కరూ చూసేట్లుగా పైకెత్తి ఎగరవేసి అందరూ కూడా రెపరెపలాడించాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
Come back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.